హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో రిలయన్స్ స్మార్ట్ బజార్లో ఉండే గ్యాస్ స్టవ్స్ కలెక్షన్ అయితే చూపిస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి 2199 రూపీస్ ఉంది. 3 స్టవ్ బర్నర్ అనమాట. సో మొత్తం గ్లాస్ ఫినిషింగ్తో అయితే ఉందండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది ప్రెస్టేజ్ మ్యాజిక్. ఇది 2 స్టవ్ బర్నర్ ఉంది. అండ్ ఇది వచ్చేసరికి మనకి 2 ఇయర్స్ వారంటీ ఉందండి. ప్రైస్ మనకి 2799 రూపీస్ పడుతుంది. అండ్ ఇది వచ్చేసరికి చాలా ప్రీమియంగా ఉంది. ఇది గ్లాస్ మీద మనకి లైఫ్ టైం వారంటీ అయితే ఉంటుంది. అండ్ గ్లాస్ బ్రేక్ అయినా ఇలాంటిది ఏ ప్రాబ్లం ఉన్నా లైఫ్ టైం మనకి రీప్లేస్ అయితే చేసిస్తారు. ప్రైస్ వచ్చేసరికి 6660 రూపీస్ అయితే ఈ gas stove పడుతుందండి. నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి ప్రెస్టీజ్ అనమాట. సో ఇది వచ్చేసరికి మనకి లైఫ్ టైం వారంటీ. ఇది కూడా మనకి గ్లాస్ మీద లైఫ్ టైం వారంటీ అయితే ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 6999 రూపీస్ అయితే పడుతుందండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి 4 స్టవ్ బర్నర్. దీని మీద కూడా మనకి లైఫ్ టైం గ్లాస్ మీద వారంటీ అయితే ఉంది. అండ్ ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 10,105 రూపీస్ అయితే పడుతుందండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. అండ్ ఇది కూడా మనకి 2 ఇయర్స్ వారంటీ అనమాట. 4 స్టవ్ బర్నర్ ఇది ప్రెస్టీజ్ కంపెనీ నుంచి. సో మోడల్ నేమ్ వచ్చేసరికి మార్వెల్ ప్లస్ అండి. అండ్ దీని ప్రైస్ వచ్చేసరికి 7440 రూపీస్ అయితే పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీరు చూస్తున్నది వచ్చేసరికి 3 stove burner. So life time warranty ఉంది గ్లాస్ మీద. 7999 రూపీస్ అయితే మనకి ఈ gas stove పడుతుందండి. ఇది కూడా చాలా బాగుంది కదా. అండ్ లైఫ్ టైం వారంటీ కాబట్టి మంచి ఆఫర్ అనే చెప్పాలి. అండ్ ఇది వచ్చేసరికి ప్రెస్టేజ్లోనే మరొక డిజైన్ 5587 రూపీస్ అయితే ఇది పడుతుందండి. అండ్ దీనికి మనకి 2 ఇయర్స్ వారంటీ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి Surya flame brand 3 stove burner అనమాట. అండ్ ఇది కూడా లుక్ అయితే చాలా బాగుంది. అండ్ స్క్వేర్ షేప్లో అయితే ఇచ్చారు. 3299 రూపీస్కి ఇది వచ్చేస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి Pigeon 3 స్టవ్ బర్నర్ అండి. ఇది మనకి 2599 రూపీస్కి వచ్చేస్తుంది రిలయన్స్ స్మార్ట్ బజార్లో.